మకర రాశి లక్షణాలు మరియు రెండు వేల ఇరవై ఆరు సంవత్సర ఫలితాలు. మకర రాశి భారతీయ జ్యోతిష్య శాస్త్రంలో రాశిచక్రం యొక్క పదవ స్థానానికి చెందిన ఒక ముఖ్యమైన రాశి. ఈ రాశికు శనిదేవుడు రూల్దార్. శనిగ్రహం క్రమశిక్షణ, కర్మ, ధర్మ మరియు జీవిత సత్యాలను నేర్పించే గ్రహం. మకర రాశిలో జన్మించిన వ్యక్తులు శనిగ్రహ ఆశీర్వాదాన్ని పొందుతారు. ఫలితంగా వారు జీవనంలో అత్యంత శక్తిశాలి, నిర్ణయాత్మక మరియు సఫల వ్యక్తులుగా ఆవిర్భవిస్తారు. మకర రాశివారి ప్రధాన లక్షణాలు ఆత్మానుభూతి మరియు నిబద్ధత. మకర రాశివారు ఎప్పుడూ జాగ్రత్తగా ఆలోచించి నడుస్తారు. వేగంగా నిర్ణయాలు తీసుకోరు, కాని తీసుకున్నవి చాలా బలమైనవి. వారి రోజువారీ జీవితం చిన్న చిన్న ప్లాన్లతో, స్థిరమైన నిబద్ధతతో దీర్ఘకాలిక లక్ష్యాలపై పూర్తి దృష్టి పడతారు. డబ్బు విషయాల్లో, ఉద్యోగంలో, సంబంధాల్లో చాలా జాగ్రత్తగా, ప్రవృత్తిగా, వ్యూహాత్మకంగా నిర్ణయాలు తీసుకుంటారు. ఇది వారి జీవితాన్ని స్థిరంగా చేస్తుంది. కర్తవ్యపరాయణత మరియు నిర్భరీయత. కర్తవ్యపరాయణత అంటే తన బాధ్యతలు, కుటుంబ లక్ష్యాలను చాలా తీవ్రంగా, గంభీరంగా తీసుకోవడం. నిర్భరీయత అంటే తనపై ఆధారపడిన వారికి ఎప్పుడూ నమ్మకంగా, విశ్వసనీయంగా సపోర్టివ్వడం, వారిని నిరాశ చేయకుండా ఉండడం. మకరవారు కుటుంబానికి, ఉద్యోగానికి బలమైన స్తంభం. నిరంతరం కష్టపడి కలలను సాకారం చేసుకుంటారు. బాధ్యతలు భరిస్తూ ఇతరులపై ఆధారపడకుండా గర్వంతో స్వతంత్రంగా ఉంటారు. చాలామంది కుటుంబ సంపద సేకరించి భవిష్యత్తు కాపాడి సంస్కార ధర్మాలు నడుపుతారు. సృజనాత్మకత మరియు వ్యుత్పన్న బుద్ధి. శని ప్రభావంతో మకరవారు చాలా సంఘటితులు, సమర్థవంతమైన మెదడు కలిగి ఉంటారు. కఠిన సమస్యలను సులభ సమాధానాలుగా మార్చడం, సృజనాత్మక ఆలోచనలు చేయడం వారి ప్రత్యేకత. ఇతరుల ఐడియాలను గౌరవిస్తూ తమ విచక్షణను మెరుగుపరుస్తారు. ఇది వారిని విజయవంతులను చేస్తుంది. భావోద్వేగ ప్రకటన మరియు లోతైన విధేయత. మకరవారు లోపల చాలా భావోద్వేగాలు కలిగి ఉంటారు. బయట చూస్తే శాంతంగా, గంభీరంగా కనిపిస్తారు, కాని లోపల సున్నితులు, సంవేదనశీలులు. స్నేహితులు, బంధువులపై విధేయత చాలా లోతుగా, ఆధ్యాత్మికంగా, దీర్ఘకాలం నిలిచేలా ఉంటుంది. మకర రాశి రెండు వేల ఇరవై ఆరు సంవత్సర ఫలితాలు. రెండు వేల ఇరవై ఆరు మకరవారికి చాలా ప్రభావవంతమైన, మంచి ఫలితాలిచ్చే సంవత్సరం. బృహస్పతి రెండు ముఖ్య స్థానాల్లో తిరుగుతుంది. జనవరి నుండి జూన్ రెండు వరకు ఆరవ భావంలో ఉద్యోగం, ఆరోగ్యం, సేవ ఉంటుంది. జూన్ రెండు నుండి ఏడవ భావంలో సంబంధాలు, ఒప్పందాలు, భాగస్వామ్యం ఉంటుంది. శని సంవత్సరం అంతా మీ రాశి నుండి మూడవ స్థానంలో ఉంటుంది. ఇది ధైర్యం, సాహసం, మాటలు, ప్రయాణాలు, సృజనాత్మకతకు సంబంధం. కాబట్టి రెండు వేల ఇరవై ఆరు మీకు సూపర్ సఫల, ఎనర్జీఫుల్ సంవత్సరం అవుతుంది. కెరీర్ మరియు వృత్తిపరమైన ఫలితాలు. రెండు వేల ఇరవై ఆరు మీ ఉద్యోగానికి చాలా ఆశాజనకం. జనవరి నుండి జూన్ రెండు వరకు బృహస్పతి ఆరవ భావంలో ఉండి కొంత స్థిరత్వం ఇస్తుంది. జూన్ రెండు తర్వాత ఏడవ భావంలోకి వెళ్లి మీ కెరీర్లో పెద్ద మార్పులు, కొత్త అవకాశాలు, లాంగ్ టర్మ్ జాబ్ సెక్యూరిటీ, గౌరవం, గొప్ప స్థాయి తెస్తుంది. మేనేజర్ పోస్టులు, financial work, contractor jobs, C E O, chairman వంటి ప్రతిష్టాత్మక పదవుల్లో ప్రమోషన్లు వస్తాయి. జూన్ నుండి అక్టోబర్ వరకు జాబ్, డబ్బు, సొసైటీలో మంచి పురోగతి. సంవత్సరం చివరి భాగంలో టాప్ లెవెల్ జాబ్ అవకాశాలు, పదోన్నతులు, ట్రాన్స్ఫర్లు, కంపెనీ గ్రోత్ వస్తాయి. ఆర్థిక ఫలితాలు. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఆర్థిక నిర్ణయాత్మక సంవత్సరమని అనిపిస్తుంది. సంవత్సరం ఆరంభం నుండి ఆర్థిక నిర్వహణ, పెట్టుబడి, సంచయ, సంపద సంరక్షణ, దీర్ఘకాలిక ఆర్థిక సూత్రీకరణ కోసం జాగ్రత్త అవసరం. మొదటి భాగంలో financial management, investments, savings, wealth protection, long term ప్లానింగ్లో జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ ఖర్చులు, మనీ డెసిషన్లు జాగ్రత్తగా చూడాలి. జూన్ రెండు తర్వాత బృహస్పతి ఏడవ భావంలోకి వెళ్లి wealth accumulation, investment profits, financial partnerships, joint financial plans success, diversified income వస్తాయి. జూన్ నుండి అక్టోబర్ వరకు భారీ ఫైనాన్షియల్ గెయిన్స్. సంఖ్య ఎనిమిది సంబంధించిన financial deals, real estate, special wealth, partner financial plans success అవుతాయి. అక్టోబర్ చివరి నుండి కేతువు ఎనిమిదవ భావంలో ఉండి unexpected money gains, surprise wealth, past కర్మ ఫలితాలు వస్తాయి. వైవాహికం మరియు ప్రేమ సంబంధాలు. రెండు వేల ఇరవై ఆరు మీ మ్యారేజ్ లైఫ్, లవ్ రిలేషన్షిప్కి చాలా స్పెషల్ సంవత్సరం. మొదటి భాగంలో కొంత అస్థిరత, కమ్యూనికేషన్ ప్రాబ్లమ్స్, డిస్టెన్స్ ఫీలింగ్స్ రావచ్చు. జూన్ రెండు తర్వాత బృహస్పతి ఏడవ భావంలోకి వెళ్లి మ్యారేజ్, లవ్ రిలేషన్షిప్కి సూపర్ పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తుంది. జూన్ రెండు నుండి అక్టోబర్ ముప్పై ఒకటి వరకు బృహస్పతి ఏడవ భావంలో డామినేట్ చేస్తూ మ్యారేజ్ రిలేషన్షిప్ మరింత మెచ్యూర్గా, ఫైనాన్షియల్, సొసైటీ, స్పిరిచువల్ బేసిస్పై బలోపేతమవుతుంది. ఎంగేజ్మెంట్లు, వెడ్డింగ్సు, టూ ఫ్యామిలీస్ మధ్య హార్మనీ సక్సెస్ అవుతాయి. సింగిల్స్కి ఈ టైం పర్ఫెక్ట్ మ్యాచ్ ఫైండ్ చేసుకోవడానికి, మ్యారేజ్ డిసైడ్ చేసుకోవడానికి, సెటిల్డ్ లైఫ్ స్టార్ట్ చేయడానికి బెస్ట్ టైం. మ్యారేజ్ చేసుకోవాలనుకునేవారికి జూన్ నుండి అక్టోబర్ వరకు గ్రేట్ టైం. ఈ టైంలో in-laws family, financial, society, spiritual harmony, adjustment, acceptance వస్తాయి.
ఆరోగ్య ఫలితాలు. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఆరోగ్యం చెందిన మిశ్రమ ఫలితాలను తీసుకురాబోతోంది. సంవత్సరం ఆరంభం నుండి జూపిటర్ ఆరవ భావంలో ఉన్నప్పుడు ఆరోగ్యం చెందిన నిర్ణయాత్మక ఫలితాలు కనిపిస్తాయి. అయితే జూపిటర్ ఆరవ భావంలో ఉన్నప్పుడు పేటకు సంబంధించిన సమస్యలు, జీర్ణ సమస్యలు, గాస్టిక్ సమస్యలు, ఉదరం సంబంధిత సమస్యలు, వైద్య ఖర్చులు పెరిగే అవకాశం కనిపిస్తుంది. జూన్ నుండి జూపిటర్ సప్తమ భావానికి ప్రవేశిస్తుంటే ఆరోగ్యం చెందిన ఆశ్చర్య సుధారణ, ఆరోగ్య సమస్యల తీవ్రత తగ్గుట, దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యల నుండి విముక్తి, శారీరక, మానసిక, ఆధ్యాత్మిక సుస్థితి సాధ్యమవుతాయి. నిరంతర నిర్వహణ, శారీరక సంరక్షణ, ధ్యానం, యోగా, సమత పద్ధతుల ద్వారా ఆరోగ్య ఉద్ధరణ, దీర్ఘాయువు, స్ఫూర్తి సంపూర్ణం చేసుకోవచ్చు.
నెలవారీ ఫలితాలు. సంవత్సరం ఆరంభ నెల జనవరిలో ప్రయాణ జాగ్రత్త, కర్తవ్య నిర్వహణ, ఆర్థిక ఆదాయం చేయవచ్చు. ఫిబ్రవరిలో సన్నిహితుల సంబంధంలో ఉదారతను సహనం చేయవలసిన పరిస్థితులు కనిపించవచ్చు. మార్చిలో వ్యవహార జయం, జీవన పురోగమనం, ఇతరుల సాయ చేయడం, ఆధ్యాత్మిక ఆస్వాదం చేయవచ్చు. ఏప్రిల్ నెలలో మేధస్సు, జ్ఞానం వృద్ధి, సంస్థాపక నిర్ణయాత్మక శక్తి పెరిగే సమయం. మే నెలలో సమాజంలో గౌరవం, ఆదర్శవంత నిర్ణయాత్మక పర్యటనం చేయవచ్చు. జూన్ నెలలో పోటీ పరీక్షలలో సఫలం, సంపద సంచయం, ఆనందం, ఆరోగ్య సుధారణ సంభవించవచ్చు. జులై నెలలో సమర్థ సాధన, శ్రేయస్సు, ఆరోగ్య సంబంధిత ప్రతికూలతల అధిగమనం చేయవచ్చు. ఆగస్టు నెలలో ఉన్నత స్థితిని పొందగల అసాధారణ సామర్థ్యం, సంపద సంచయం చేయవచ్చు. సెప్టెంబర్ నెలలో జీవన పరిణామ అవగాహన, ఆధ్యాత్మిక శక్తి, భవిష్యత్ చిందన చేయవచ్చు. అక్టోబర్ నెలలో శుభ ఫలితాలు, దీర్ఘకాలిక సఫలం, సంపద వృద్ధి, కీర్తివృద్ధి చేయవచ్చు. నవంబర్ నెలలో కుటుంబంలో శుభకార్యాలు, సామాజిక గౌరవం, సంతోష సమయం చేయవచ్చు. డిసెంబర్ నెలలో జవాబుదారీత, నాయకత్వ ఆదర్శం, సమాజసేవ చేయవచ్చు. మకర రాశి రెండు వేల ఇరవై ఆరు చెందిన ముఖ్య సూచనలు. జూపిటర్ సప్తమ భావ ప్రవేశం, నిర్ణయాత్మక సమయం. జూన్ రెండు నుండి అక్టోబర్ ముప్పై ఒకటి వరకు జూపిటర్ సప్తమ భావంలో, అంటే సంబంధాలు, వ్యాపార అంశీకరణ, సామాజిక నెట్వర్కింగ్, ఆర్థిక భాగస్వామ్యం, చట్టసిద్ధమైన ఒప్పందాలు చేసుకోవడానికి ఇదే శ్రేష్ఠ సమయం. శని మూడవ స్థానంలో సంచారం. ధైర్య, సంభాషణా శక్తి, ప్రయాణ సుయోగ్యత, ఆత్మవిశ్వాసం, సృజనాత్మక, నిర్ణయాత్మక ఆలోచనా శక్తిని సంచారం చేస్తుంది. ఫలితంగా మీ ఆత్మవిశ్వాసం, సంభాషణా కౌశల్యం, ప్రయాణ సుయోగ్యత, నిర్ణయాత్మక చేతన పరిపక్వతం చేస్తుంది.
కేతువు అష్టమస్థానంలో ఆధ్యాత్మిక పరిపక్వత, అనిశ్చిత ఆశీర్వాదం. కేతువు చిన్న గ్రహం అష్టమస్థానంలో అంటే రూపాంతర, గుప్త సంపద, ఆధ్యాత్మిక జ్ఞానం, సంచయం, మానసిక హెచ్చుతగ్గులు, ఆధ్యాత్మిక సాధన, పూర్వజన్మ కర్మఫలితాలను సంచారం చేస్తుంది. మకర రాశి రెండువేల ఇరవై ఆరు చెందిన ముఖ్య సూచనలు. ఆధ్యాత్మిక సాధన. ప్రతి శనివారం శనిదేవుడిని పూజ చేయండి. దీపారాధన, ఆరతి చేయండి. శనిమంత్రం ఓం శం శనైశ్చరాయ నమః ఆ రోజు నూట ఎనిమిది సార్లు జపం చేయండి. శనివారాల్లో నల్ల నువ్వులు, నల్ల వస్త్రాలు, నల్లని ఖాయం, ఖుద్దేర్ల నువ్వుల నూనె పేద బ్రాహ్మణులకు, ఐదీలకు దానం చేయండి. ఆంజనేయస్వామిని ప్రతి శుక్రవారం ఆరాధన చేయండి. ఆంజనేయ స్తోత్రాలు, చాలీసాలు చదవండి. దైహిక సుస్థితి. ప్రతిరోజూ కనీసం ముప్పై నిమిషాలు నడకరాయము, బాహ్యవాయు సేవనం చెయ్యండి. ఆరోగ్య, శారీరక శక్తి కోసం సూర్యనమస్కారం చెయ్యండి. ధ్యానం, యోగాసనాలు చెయ్యండి. ఆహారంలో పోషక శీతల తత్వాల సమ్మిళితం చెయ్యండి. ఆర్థిక విచక్షణ. పెట్టుబడిలో తెలివిమంత నిర్ణయాలు తీసుకోండి. సంయుక్త ఖాతాలలో భాగస్వామ్య ఆర్థిక ఆయోజనంలో జాగ్రత్త చేయండి. దీర్ఘకాలిక ఆర్థిక సూత్రీకరణ, విద్యుచ్చే ఆర్థిక నిర్వహణ చేయండి. అనిశ్చిత ఆశ్చర్య ఖర్చుల కోసం ఆర్థిక నిల్వలు సంరక్షించండి. సంబంధాత్మక సమన్వయం. జూన్ నుండి అక్టోబర్ నెల వరకు ముఖ్య జీవన నిర్ణయాలు, వైవాహిక ఫలితాలు, వ్యాపార ఒప్పందాలు చేసుకోండి. సంబంధాలలో నిజాయితీ, స్పష్టత, సమ్మానం, గౌరవం సంరక్షించండి. కుటుంబీయ సంబంధాలలో ఉదారత, సహనం, సమంజసం ప్రదర్శించండి. రెండువేల ఇరవై ఆరు సంవత్సరం మకర రాశి వారికి నిర్ణయాత్మక, సఫల, చేతనమైన సంవత్సరం చేయబోతోంది. జూపిటర్ సప్తమ భావ ప్రవేశం, శని మూడవ స్థానంలో సంచారం, రాహు కేతువు భవ్య సంచారాలు, సమస్తమైన గ్రహ సంచారాలు మకర రాశిలో జన్మించిన వ్యక్తుల చెందిన ఆర్థిక, వృత్తిపరమైన, వైవాహిక, ఆధ్యాత్మిక ఉన్నతీకరణ చేయబోతోంది. ఆధ్యాత్మిక సాధన, దైహిక సుస్థితి, ఆర్థిక విచక్షణ, సంబంధాత్మిక సమన్వయం సంరక్షించడం ద్వారా ఈ సంవత్సరం నిజమైన ఆశీర్వాద సంవత్సరం చేసుకోవచ్చు.